Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సంగ్రామంలో అనేక రాజకీయ పార్టీలు తమ తమ వ్యూహాలు ప్రతివ్యూహాలతో ముందుకెళ్తున్నారు. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హెడ్ క్వార్టర్లో ఉన్నాం. మరి ఈ నెల పదిహేనవ తేదీన వైఎస్ఆర్సీపీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర భీమవరం నుంచి స్టార్ట్ కాబోతున్నారు. ఇప్పటికే గుంటూరు జిల్లాలో ఉన్నారు. కృష్ణా జిల్లా టచ్ చేసుకుంటూ భీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోకి భీమవరం నుంచి మెయిన్ కాన్స్టిట్యున్సీకి వెళ్ళే ప్రోగ్రామ్ షెడ్యూల్ కూడా ఆల్రెడీ పార్టీ అధిష్టానం ప్రకటించింది. ఈ ప్రోగ్రాం ఏర్పాట్ల మీద భీమవరం నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పర్యటన ఏర్పాట్లు, బస్సు యాత్ర ఎలా చేయబోతున్నారో మన Bhimavaram Y S R C P sitting M L A, Congress Y S R C P అభ్యర్థి గ్రంథి శ్రీనివాస్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, బాగున్నారా సార్?
నమస్కారం. బాగానే ఉన్నాను సార్.
బాగా కలిసిపోతున్నట్టున్నారు.
లేదు, మామూలేనండి.
ఓకే సార్, ఏంటి పదిహేను తారీఖున సీఎం గారు వస్తున్నారు, ఏర్పాట్లు ఏంటి? బహిరంగ సభ, బస్సు యాత్ర ఏ రూట్ నుంచి ఏ రూట్కి వెళ్తున్నారు?
సీఎం గారు పదిహేనో తారీఖుని యుద్ధం బస్సు యాత్ర కార్యక్రమం భీమవరంలో బహిరంగ సభ ఉందండి.
Yes sir.
అది ఇంచుమించు పెడన కృష్ణా జిల్లా నుంచి మన భీమవరం రావడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఏదైతే ఆ రోజు మూడు గంటలకి జరిగే సభకి సంబంధించి ఏర్పాట్ల గురించి regional coordinator M P Mithun Reddy గారు, అలాగే జిల్లా అధ్యక్షులు చెరుకువాడ రంగనాథరాజు గారు, జిల్లా డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ గారు, అలాగే కారుమూరి నాగేశ్వరరావు, మిగిలిన ఎమ్మెల్యేలు, కోఆర్డినేటర్లు, ఎంపీ అభ్యర్థి మొత్తం అందరూ కూడా పొద్దున్న మీటింగ్ జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కానీ ఇవన్నీ కూడా ముఖ్యంగా సీఎం గారు ఈ సభకి సుమారు రెండు లక్షల మంది వస్తారని చెప్పి అంచనా వేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి వారు వచ్చిన వారికి సౌకర్యాలు, తాగునీటి అవసరాలు కానీ ఇటువంటివన్నీ కూడా ఏర్పాట్లన్నీ కూడా పకడ్బందీగా చేయడం జరుగుతుంది. ఈ సభ అద్భుతంగా విజయవంతం చేయడానికి సాయశక్తిలో అందరం కూడా కృషి చేస్తున్నాం.
Okay sir. Bhimavaram అనగానే రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారిని పోటీ చేశారు, ఆయన ఓడించారు. ఇరవై నాలుగులో పవన్ కళ్యాణ్ గారు భీమవరం పోటీ చేస్తా అని చెప్పి ఆయన నోట్లోంచి ప్రకటన కూడా వచ్చిన తర్వాత మళ్ళీ పిఠాపురానికి వెళ్ళి పోటీ చేస్తున్నారు. అంటే గ్రంథి శ్రీనివాస్ గారి మీద గెలవడం కష్టం అని చెప్పి పిఠాపురానికి ఎంచుకున్నారు అనుకోవాలా?
గెలుపు ఓటముల గురించి నాకు తెలియదు కానీ ఒకటి, పవన్ కళ్యాణ్ గారు భీమవరం వచ్చినప్పుడు, అంటే లాస్ట్ టైం వచ్చినప్పుడు మాట్లాడింది ఏంటంటే, గ్రంథి శ్రీనివాస్ మీద నాకు ఎటువంటి ద్వేషము లేదని చెప్పాడు. ఎందుకంటే ఆయనకున్న ఫీడ్బ్యాక్, గతంలో ఆయన ఇక్కడ పోటీ చేయడానికి కారణమైన వాళ్ళందరూ కూడా ఎందుకు ఇక్కడికి వచ్చి ఆయన్ని పోటీ చేయమని బలవంతం చేశారు అనేది ఆయన అవగాహన అయింది. ఎందుకంటే నా మీద ద్వేషంతో కొంతమంది నన్ను డైరెక్ట్గా ఎదుర్కోలేక పవన్ కళ్యాణ్ గారిని అడ్డం పెట్టుకుని నన్ను ఓడించాలనే ప్రయత్నంలో పవన్ కళ్యాణ్ గారిని కూడా వాళ్ళు మోసం చేయడం జరిగింది. అది ఒకటి గ్రహించడం జరిగింది. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారిని భీమవరం తీసుకొచ్చి పోటీ చేయించాలనుకున్నారో వాళ్ళ పార్టీకి సంబంధించి కొన్ని ఆర్థిక అవకతవకలు కూడా పాల్పడ్డారు. అంటే ఇతర నియోజకవర్గాల్లో సీట్లు ఇప్పిద్దామని డబ్బులు తీసుకోవడంలో, లేకపోతే అయ్యో కొన్ని ఆరోపణలు కూడా వాళ్ళ మీద ఉన్నాయి. వాళ్ళ మీద పూర్తిగా నమ్మకం కోల్పోయాడు ఆయన. దాంతోపాటుగా భీమవరం నియోజకవర్గానికి సంబంధించి ఇక్కడ నేను చేసిన అభివృద్ధి విషయంలో కానీ, లేదంటే జిల్లా కేంద్రం కోసం ఏదైతే మంత్రి పదవి త్యాగం చేశానన్న విషయంలో కానీ, లేదా ప్రజలకు అందుబాటులో ఉన్న విషయంలో కానీ, అలాగే ముఖ్యంగా ఒక భీమవరం నియోజకవర్గ ప్రజలకు కాకుండా పక్క నియోజకవర్గాల ప్రజలకు కూడా ఉపయోగ విధంగా ఉపయోగపడే విధంగా ఏదైతే ఏరియా హాస్పిటల్ కోసం ఎన్నికలు అయిన తర్వాత మా కుటుంబ సభ్యులందరూ కూడా ఏదైతే ఒక నాలుగు ఎకరాలు డొనేట్ చేయడం విషయంలో కానీ, దానికి సంబంధించి మళ్ళీ ఏరియా హాస్పిటల్గా చేంజ్ చేసి, ఏంటంటే సిహెచ్సి హాస్పిటల్కి సంబంధించిన యాభై బెడ్స్ది పద్దెనిమిది కోట్ల పదిహేను లక్షలు రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయితే ఆ నిధులను సద్వినియోగం చేసుకోవడమే కాకుండా ఏరియా హాస్పిటల్గా మార్చి డిజైన్స్ మార్చి దానికి ఒక అదనంగా ఇరవై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయించుకుని శంకుస్థాపన చేయడం కానీ, లేదైతే గతంలో ఏదైతే నిర్మించి గాలిలో వదిలిపడవేసిన యనమదురు డ్రైన్ మీద బ్రిడ్జిలకి అప్రోచెస్ కోసం ముప్పై ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయించడం కానీ, అలాగే నియోజకవర్గంలో డెవలప్మెంట్కి సంబంధించి కానీ, ఎక్కడ కూడా అవినీతికి సంబంధించి ఆరోపణలు కానీ ఎటువంటివి కూడా, ఒక ఈనాడు జ్యోతి అయ్యి అంటే కనుక ఇంకా అది వేరనుకోండి, అది ఎక్కడ పబ్లిక్లో ఎక్కడ కూడా తెలుసు, అందరికీ తెలుసు, ఒక రూపాయి కరప్షన్ లేకపోవడం కానీ ఇవన్నీ చూసిన తర్వాత సరే మనవాడే కదా, బాగానే చేస్తున్నాడు కదా, అందులో మళ్ళీ ఇప్పుడు కూడా పోటీ చేయమని అడుగుతున్నారు, వీళ్ళని ఎవరిని కూడా నమ్మలేం. గ్రంథి శ్రీనివాస్ని ఆ రోజున గెలిపించారంటే కనుక అటువంటి ఇతనికి పబ్లిక్లో ఒక విలువ ఉన్నది కాబట్టే, దానికి మించి ఇప్పుడు బాగా పనిచేసి మరింత మంచి పేరు తెచ్చుకున్నాడు కాబట్టే అనే ఉద్దేశంతో ఆయన భీమవరం వచ్చినప్పుడు ఆయన మీద ఎటువంటి ద్వేషం లేదని చెప్పడం జరిగింది. ఆ ఉద్దేశంతో భీమవరాన్ని పోటీ చేయకుండా వేరే సేఫెస్ట్ లేదంటే కనుక పిఠాపురం వెళ్ళాలని నిర్ణయించుకున్నారని నేను భావిస్తున్నా. తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో దాన్ని మనం పబ్లిక్లోకి చెప్తున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారిని రమ్మని, ఇప్పుడు కూడా రమ్మని, ఇక్కడే పోటీ చేయమని బలవంతం చేస్తా అంటే వాళ్ళందరికీ కూడా ఆయన క్లాస్ పీకారు అని కూడా తెలిసింది నాకు. వాళ్ళు వెళ్ళి కాళ్ళ మీద పడి, సార్ మీరు ఆయన గురించి ఇలా కాంప్లిమెంట్ ఇవ్వడం అనేది దానివల్ల మన పార్టీ ఉనికి కోల్పోతున్నాం, మన పార్టీ అభ్యర్థి గెలుపు అవకాశాలు దెబ్బతింటున్నాయి, కాబట్టి ఆయన ఏదో రకంగా దూషించాలని రాసిస్తే ఆయన ఒక నన్ను రౌడీ కింద లేదా గోండా కింద ఇవన్నీ నుంచి భీమవరం నుంచి తరిమి కొట్టాలని జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడం అనేది వీళ్ళ ఒత్తిడి మేరకు చేశారు. కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే మనస్ఫూర్తిగా నన్ను విమర్శించాలని విమర్శించింది కాదు అని అనుకుంటున్నా.
యాక్చువల్గా గ్రంథి శ్రీనివాస్ గారు చాలా సాఫ్ట్గా ఉంటారు ఫస్ట్ నుంచి కూడా రాజకీయాల్లో. నాన్నగారు వెంకటేశ్వర గారు ఉన్నప్పుడు కానీ తర్వాత రాజకీయాల్లో కానీ ఒకేసారి మీ మీద ఒక రౌడీ షీట్ అనే పదం రౌడీ షీట్ అనే పదం పవన్ కళ్యాణ్ గారు స్వతహాగా అన్నారా, లేకపోతే స్థానిక నాయకులు పవన్ కళ్యాణ్ గారు మీ మీద ఉన్న ద్వేషం కనిపించే ప్రయత్నం జరిగింది అనుకోవాలా?
ఉంటాడు బేసిక్ కొన్ని ఉంటాయి. ఎందుకంటే రౌడీ షీట్ అని ఆయన విమర్శించాడంటే వీళ్ళ చె వీళ్ళ చెప్పబట్టి రౌడీ షీట్ అని అంటే ఇప్పుడు నాకున్న నేను పుట్టిన కాడి నుంచి ఇప్పుడు దాకా ఎక్కడైనా సరే ఒక ఎఫ్ఐఆర్ నమోదైందా, లేదా ఒక కంప్లైంట్ అయిందా, లేదా ఎక్కడన్నా ఒక బెయిల్ తెచ్చుకుని బయటకు వచ్చామా, లేదంటే కనుక ఏదైనా మన మీద కేసు కోర్టులో కొట్టేయడం కానీ, ఈ రౌడీజానికి సంబంధించి వాటికి సంబంధించి గొడవలకు సంబంధించి ఏదైనా ఒకటి ఉన్నదా అని చూసుకుంటే రికార్డ్స్ చూసుకుంటే తెలుస్తాయి. మా మీద ఏదైనా కేసులు ఉంటే కనుక సమైక్యాంధ్ర ఉద్యమం కోసం రైల్వేకి రైల్వేకి సంబంధించింది ఒక కేసు ఉందేమో కానీ ఎవరు కూడా నన్ను నేను కొట్టానని కానీ, నేను రౌడీజం చేశానని కానీ, లేకపోతే నేను ఇంకోటి కానీ ఇంకోటి కానీ అసలు ఒక్క కంప్లైంట్ కూడా పోలీస్ స్టేషన్లో లేదు నా ఈ అరవై సంవత్సరాల వయసు ఈ ఈ కాలంలో. అటువంటిది రౌడీ దాదా గోండా అని మాట్లాడుతున్నారంటే అది అర్థం పర్థం లేదనేసి అర్థమవుతుంది కదండి అందరికీ.
స్థానికులు చెప్పారని చెప్పి ఒక పార్టీ అధ్యక్షుడు ఒక స్థానిక శాసనసభని రాజకీయ పరంగా ఎలాంటి ఆధారం లేని విమర్శ చేయటం అది పవన్ కళ్యాణ్ గారికి ఉన్న రాజకీయ విజ్ఞత అనుకోవాలా, అజ్ఞానం అనుకోవాలా?
వాళ్ళకి వాస్తవాలు తెలియదు కదండి. ఎవరన్నా ఏదన్నా ఇచ్చిందే చదవడం అనేది జరుగుతుంది. ఎవరో రాసిచ్చింది చదివేయడం అది వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు నమ్ముతారు, వాళ్ళు ఈ నాయకులను మోసం చేస్తూ ఉంటారు వాళ్ళకి తర్వాత. ఎందుకంటే అంతకుముందు కూడా గతంలో ఒకసారి ఏదైతే నన్ను భీమవరం అంతకుముందు వచ్చినప్పుడు విమర్శించినప్పుడు విమర్శించిన దానికి రెండు వేల పంతొమ్మిదిలోనే బ్యాంక్ గురించో లేకపోతే ఇంకోటో ఇంకోటో రెండు మూడు సార్లు విమర్శించినప్పుడు ఆయన నన్ను విమర్శించినప్పుడు మాత్రమే నేను ఆయనకి ప్రతిస్పందనగా విమర్శించడం జరిగింది, వివరణ ఇవ్వడం జరిగింది. అవన్నీ తెలుసుకున్న తర్వాత ఆయన ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు మమ్మల్ని మనల్ని ఎంత అంటే గెలుపు విషయంలోనే కాదు, మన విషయంలో కూడా ఆయన్ని తప్పుదారి పట్టిస్తున్నారని ఒక అవగాహనకు రాబట్టే ఆయన మొన్న భీమవరం వచ్చినప్పుడు, ఆఖరిసారి వచ్చినప్పుడు గ్రంథి శ్రీనివాసు మీద నాకు ఎటువంటి ద్వేషం లేదని చెప్పగలిగాడు ఆయన. ముఖ్యంగా ఏంటంటే ఆయన్ని తప్పుదారి పట్టిస్తుంది లోకల్ నాయకత్వం.
రేపు ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ విజయావకాశాలు భీమవరం నుంచి ఎలా ఉన్నాయి?
ముఖ్యంగా రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు కానీ, లేకపోతే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కానీ భీమవరం పట్టణం ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ యొక్క అభివృద్ధి విషయంలో కానీ, డెవలప్మెంట్ విషయంలో కానీ, లేదా జిల్లా కేంద్రం తీసుకురావడానికి మంత్రి పదవిని త్యాగం చేయడం విషయంలో కానీ, మన భీమవరం పట్టణంలో ఒక ఏరియా హాస్పిటల్ ఉండాలని తపన పడి దానికోసం కానీ, లేదా గతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ముఖ్యంగా ల్యాండ్ మార్క్ లాంటి పనులు ఒక ఏ ఎనిమిది వందల ఎకరాలు భూ పంపిణీ చేయించడం కానీ, గొలవంతిప్ప, గోట్లపాడు, దేయాలతిప్ప ఈ గ్రామాలకు సంబంధించి, అలాగే టి ఇందిరమ్మ కాలనీ ఏడు వందల ఇళ్ళు కట్టించి రైల్వే నివాసితులకి అందరికీ కూడా ఇళ్ళు ఇవ్వడం కానీ, లేదంటే భీమవరం పట్టణ ప్రజల అవసరాలు అంటే గ్రామాల్లో కూడా భూసేకరణ చేయడం జరిగింది. ప్రతి గ్రామానికి సంబంధించి వివరాలు ఇచ్చాలంటే ఇంచుమించు యాభై గ్రామాలకు సంబంధించి ఇవ్వాలి. ఒక ఏంటంటే ల్యాండ్ మార్క్ లాగా ఒక ఎనభై రెండు ఎకరాలు భీమవరం పట్టణంలో భూసేకరణ చేసి సుమారు తొమ్మిది వేల మందికి ఇవాళ ఏదైతే టిడ్కో హౌసెస్ నిర్మాణం జరుగుతుందో ఆ భూసేకరణ చేయగలిగాం. చేయగలిగి పే పేదవాళ్ళ సొంత ఇంటి కల నెరవేర్చే కార్యక్రమం చేయడం కానీ, లేదంటే నూట ఇరవై ఆరు ఎకరాలు సేకరించి గతంలో ఉన్న నలభై ఎకరాల సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ అదే ఉండుంటే కనుక ఆ రోజున మనం సేకరించి అరవై ఎకరాల చెరువు తవ్వి ఉండకపోతే కనుక ఇవాళ భీమవరం తాగునీటి ఎద్దడిలో ఉండిపోయేది. అటువంటి తొమ్మిది కోట్ల రూపాయలతో చెరువు తవ్వించడం కానీ, గరవపురంలో బ్రిడ్జి నిర్మాణం కానీ, లేదంటే బైపాస్ రోడ్డు బ్రిడ్జి నిర్మించి మార్కెట్ యార్డ్ దగ్గర రోడ్డు నిర్మాణం చేయడం కానీ, యనమదూరు డ్రైన్ మీద నాలుగు బ్రిడ్జిల నిర్మాణానికి శాంక్షన్ చేయించడం కానీ, టెండర్స్ పిలిపించడం కానీ, లేదా నాగిడిపాలెం దగ్గర బ్రిడ్జి ఆగిపోయిన నిలువిచ్చిపోయిన బ్రిడ్జిని ఐదేళ్లు కృషి చేసి టెండర్స్ పిలిపించి తర్వాత నిర్మాణం పూర్తి చేయడానికి కృషి చేయడం కానీ, ఆఖరికి లోసరికి సంబంధించిన బ్రిడ్జి కూడా ఉభయ కృష్ణా గోదావరి జిల్లాలను కలుపుతూ ఉన్న బ్రిడ్జిని కూడా ఆగిపోయిన బ్రిడ్జిని అప్పుడున్న ఆర్అండ్బి శాఖ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు దృష్టికి తీసుకెళ్ళి ఎనిమిది నెలల్లో ఆ బ్రిడ్జిని కంప్లీట్ చేయించడం కానీ, ఎల్వేనపురం దగ్గర బ్రిడ్జి నిర్మాణం కానీ, డేగాపురం దగ్గర బ్రిడ్జి కానీ, వేండ్ర దగ్గర బ్రిడ్జి కానీ, అలాగే ఇప్పుడు ఇంచుమించుగా తాడేరు బ్రిడ్జి నిర్మాణం కానీ, అలాగే గతంలో రోడ్లు ఎన్హెచ్ నుంచి ఎన్హెచ్ టూ సెంట్రల్ రోడ్డు దాంట్లో ఇవన్నీ కూడా చేర్చి అవన్నీ కూడా వేయడం చేయించడం కానీ, అలాగే ఇలాగ ఎన్నో ఎన్నో ల్యాండ్ మార్క్ లాంటి పనులన్నీ చేయబట్టి, అలాగే ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు వచ్చిన వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళ సమస్య అడిగి పరిష్కరించడానికి కృషి చేయడం కానీ, నిజంగా ఇవన్నీ కూడా చేసిందంతా కూడా అభివృద్ధి విషయంలో చూసుకుంటే రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది, అలాగే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలోనే ఒక అభివృద్ధి అనేది కనపడుతుంది. మధ్యలో పది సంవత్సరాలు కూడా చెప్పుకోవడానికి ఏదీ కూడా లేదు. నిజంగా విమర్శించడానికి అయితే ఉన్నది, అది ఇప్పుడు అప్రస్తుతం, ప్రజలకు అందరికీ తెలుసున్నదే. ఏ అభివృద్ధి జరిగిందంటే ఒక ఈ అభివృద్ధి చేసాం, ఇది ల్యాండ్ మార్క్ అంటే చెప్పలేని పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. అంతేకాదు ప్రజలకు అందుబాటులో ఉండడం, ప్రజలకి ఒక రకంగా ఒక ఒక ఏదైతే ఒక కార్మికుడు ఏ రకంగా కష్టపడి పనిచేస్తాడో ఆ రకంగా గతంలో ఐదేళ్ళు, ఈ ఐదేళ్ళు కూడా ఒక కార్మికుడిలాగా కష్టపడి పనిచేస్త జరుగుతుంది. నిజంగా ఏదంటే ఒక బిల్డింగ్ కట్టుకుంటున్నామంటే, ఒక తాపీ మేస్త్రిని పెట్టుకున్నామంటే ఆ తాపీ మేస్త్రికి సంబంధించి అతను ఏ కులం, ఏ మతం లేదా ఏ పార్టీ అని చూడడం. అలాగే నేను ప్రజలను ఆశించేది ఏంటంటే ఇక్కడ నేను మీ నియోజకవర్గం అభివృద్ధి కోసం పనిచేసిన ఒక కార్మికుడిని కాబట్టి నేను ఆశించేది ఏంటంటే నేను ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం అనేది కాకుండా నేను నియోజక ఈ నియోజకవర్గం కోసం ఈ పదేళ్లలో దీని అభివృద్ధి కోసం ఎరు ఎటువంటి కృషి చేశాను అనేది ఆలోచించి ఒక ఒక రైతు కూలీ కానీ, ఒక తాపీ మేస్త్రి కానీ, లేకపోతే ఎవరైనా కార్మికుడు సాయంత్రం దాకా పనిచేసిన తర్వాత కూలీ ఏదైతే తీసుకుంటాడో అలాగ నేను ఈ పదేళ్ళు పనిచేసిన దానికి ప్రజల నుంచి ఓటు మాత్రమే అడుగుతున్నాను. ఇది ఓటు అడుగుతున్నాను.
కూలి కాకుండా కోర్టు ద్వారా అడుగుతున్నారు.
నేను చేసిన దానికి ఓటు ద్వారా నన్ను మళ్ళీ గెలిపిస్తే మళ్ళీ ఇంకో ఐదేళ్ళు ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ ప్రజల సంక్షేమం కోసం, ప్రజల అవసరాల కోసం పనిచేస్తానని చెప్పి నేను అడుగుతున్నాను. నన్ను ప్రజలు ఆ రకంగా అభిమానించి గౌరవించి ఏంటంటే వాళ్ళ ప్రతినిధిగా నేను ఉండడమే కరెక్ట్ అని భావిస్తున్నారని నేను ఆశిస్తున్నాను.
గ్రంథి శ్రీనివాస్ గారి మీద పంతొమ్మిదిలో స్థానికేతరుడు, ఇరవై నాలుగులో కూడా స్థానికేతరుడు. మరి టీ జనసేనలో మనిషి టికెట్ మనిషి పార్టీలో మీ మీద పోటీ చేసే ఎవరు లేక టీడీపీ నుంచి క్యాండిడేట్ని తీసుకొచ్చారా, లేకపోతే పులవర్తి అంజిబాబు గారు అసలు భీమవరమే కాదు పక్క జిల్లా అని చెప్పి మీరు విమర్శ చేశారు, అది స్థానికుడు అని చెప్పి ఆయన అన్నారు, ఏది కరెక్ట్?
ఆయన కృష్ణా జిల్లా అండి, గొల్లపాలెం అయింది. గొల్లపాలెం నుంచి గతంలో ఒకసారి సర్పంచ్గా పోటీ చేయాలని కూడా పోటీ చేస్తానని చెప్పి లాస్ట్ మినిట్లో విరమించుకున్న నేపథ్యం కూడా చాలామంది అందరికీ తెలుసున్న విషయం. గొల్లపాలెం నుంచి కూడా ఆయన ఇక్కడికి ఎలా వచ్చారు ఏంటనేది మన అక్కడ గొల్లపాలెం ప్రజలను అడిగినా, లేకపోతే ఆయనకి తెలుసున్న బంధువులను ఆయన అడిగినా, ఆయన గురించి తెలుసున్న చాలామందికి వాళ్ళే చెప్తారు ప్రజలు. ఆయన స్థానికుడు అంటే కనుక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ సంవత్సరం ఎక్కడో చదువుకున్నానని కూడా చెప్పాడు ఆయన. బందర్లోనే ఎక్కడో చదివానని చెప్పాడు ఆయన డిగ్రీ దాకా. అంటే అప్పుడు ఎలా స్థానికుడు అవుతాడో మనకు తెలియడంలా. ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగితే ఇక్కడ స్థానికుడు అవుతాడు తప్ప ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఓకే భీమవరంలో ఇతరులు ఇతర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ తమ తమ యొక్క జీవితాన్ని కొనసాగించడం లేదా వాళ్ళ అభివృద్ధి చెందడం, ఈ భీమవరం అనేక మందికి ఆశ్రయం ఇచ్చిందంటే కనుక సంతోషించే వాళ్ళలో మొదటి వాడినే నేను. అలాగొచ్చి ఇక్కడ ఆశ్రయం పొంది ఇక్కడ ఎదిగి ఈ రెండుసార్లు ఎమ్మెల్యే స్థాయికి వచ్చినందుకు నిజంగా కూడా మనం అలా పైకి వచ్చినందుకు భీమవరం ఆయనకు ఆశ్రయం కల్పించినందుకు నేను భీమవరం పౌరుడు పౌరుడిగా గర్వపడుతున్నాను. కానీ స్థానికుడిని అని చెప్పుకుంటే కనుక అది ప్రజలందరికీ తెలుసున్న విషయమే.
గ్రంథి శ్రీనివాస్ గారంటే ఈ రాష్ట్రంలో కానీ ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎట్లాంటి కబ్జాలు కానీ ఎలాంటి సెటిల్మెంట్ కానీ చేయరు అనేది అందరూ తెలిసిన సత్యం. మీడియా పరంగా కూడా మాకు కూడా అవగాహన ఉన్న వ్యక్తి, ఎప్పటి నుంచి ముప్పై సంవత్సరాలకు చూస్తున్నాం మిమ్మల్ని. కానీ పదే పదే మీడియాలో రకరకాల ట్రోల్స్ వస్తున్నాయి, రకరకాలుగా ఈ మధ్య పెద్ద ఒక కథనం కూడా ప్రచురించారు, గ్రంథం అన్నారు. ఏంటి ఆ గ్రంథం ఏంటి, గ్రంథం వెనకాల ఉన్న రహస్యం ఏంటి?
గ్రంథం అంటే రామోజీ రామోజీ గురించి ఏబిఎన్ రాధాకృష్ణ గురించి తెలియంది ఎవరికన్నా. అసలు వీళ్ళు ఎల్లో మీడియా అది, ఇంకా చంద్రబాబు నాయుడు పత్రిక. ఇప్పుడు వాళ్ళు వాళ్ళ గురించి రాసుకోరు. నిజంగా ఒక మార్గదర్శి అనే ఫైనాన్స్ కంపెనీ పెట్టి రిజర్వ్ బ్యాంక్ రూల్స్కి వ్యతిరేకంగా డిపాజిట్లు సేకరించడమే కాకుండా, ఎందుకంటే మార్గదర్శికి సంబంధించి నేను కూడా ఒక విక్టిమ్నే, ఎందుకంటే బాధితుడినే. దాంట్లో ఎవరో ఒక ఏజెంట్ వచ్చి చిట్స్ వేయమన్నప్పుడు వేసిన తర్వాత ఆ చిట్టు పాడుకున్న తర్వాత దానికి సంబంధించి ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎస్సీలకు సంబంధించిన వాళ్ళు ఒక నలుగురు షూరిటీ ఇవ్వాలని అంటాం. మనం ఎవరిని వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఎందుకులే అని చెప్పి కొంతమంది ఉద్యోగస్తుల్ని షూరిటీ ఇమ్మని అంటాం. ఆ ఉద్యోగస్తులు షూరిటీ పని చేయదంటాం, ఆ డబ్బులు ఇవ్వకపోవడం, ఎగ్గొట్టడం. ఎగ్గొడితే కనుక మళ్ళీ అవసరమైతే మేము నాలుగు చిట్లు ఎత్తే దాంట్లో మొత్తం అన్నీ కట్టిన తర్వాత ఆ చిట్టుకి సంబంధించి మిగతా చిట్లు వాళ్ళకి ఫ్లెడ్జ్ కింద పెట్టి మేము ఆ అమౌంట్ తీసుకోవడం. ఇలాగేంటంటే చీటింగ్ కంపెనీ నడిపిన వ్యక్తి, ఒక చీటింగ్ కంపెనీ వ్యక్తి అతను మా గురించి రాస్తే దానికి విశ్వసనీయత అనేది ఏదన్నా ఉంటుందా? ఏదన్నా ఉంటే కనుక ప్రజలు చెప్పాలి. మీరు వెళ్ళి బయట అడిగితే కనుక ఎటువంటి కబ్జాలు చేసాం, కబ్జా చేసింది ఏంటి భూమి? దమ్ముంటే ఈనాడు పేపర్ని కానీ ఆంధ్రజ్యోతి పేపర్ని కానీ అడుగుతున్నా, నేను కబ్జా చేసిన భూమిని ఫోటోలతో వేయండి మీ దగ్గర.
లేదా దేనికి సంబంధించినదైనా సరే ఆధారాలతో వేయండి. మీకు దమ్ము లేదు. ఎందుకంటే గ్రంథి శ్రీనివాస్ అని పేరు లే పేరు పెట్టి రాయలేకపోయారు. పేరు పెట్టి రాసే దమ్ము లేదు. ఎందుకంటే మీరు రాసిన దాంట్లో వాస్తవాలు లేవు కాబట్టి. వాస్తవాలు ఉంటే డైరెక్ట్గా ఆధారాలు ఉంటే మీరు పేరు పెట్టే రాయొచ్చు. ఇదే మీకు నిదర్శనం.
లాస్ట్ అండ్ ఫైనల్ సార్, ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ మెజారిటీ ఎంత ఉండబోతుంది? పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి మెజారిటీ ఎంత ఉండబోతుంది?
ఇంచుమించుగా ఒక పదిహేను వేలు పదిహేను వేలు దగ్గరగా ఉంటుంది అనుకోండి. రెండు వేల పంతొమ్మిది అయితే ఎనిమిది వేలు వచ్చిందండి మెజార్టీ. ఇప్పుడైతే కనుక పదిహేను వేలు దాకా మెజార్టీ ఉంటుంది
భీమవరం అంటే చాలా కాస్ట్లీ కాన్స్టిట్యున్సీ. ప్రముఖుల్ని, ఒక సినిమా యాక్టర్ని, ఒక పార్టీ అధినేతను ఓడించారు. మరి వాళ్ళు గ్రంథి శ్రీనివాస్ గారు ఒక రెండు సార్లు పోటీ చేసి ఎమ్మెల్యే అయినా ఒకసారి పులవర్తి మీద మీరు ఓటమి చెందారు. మళ్ళీ ఇరవై నాలుగు ఎన్నికల్లో సెంటిమెంట్గా వాళ్ళ ఆయన తీసుకొచ్చి ఇక్కడ అభ్యర్థిగా పెట్టారు. ఇరవై నాలుగులో కూడా ఎలాంటి విజయం చేకూరబోతుంది?
కంపల్సరీ. మన ఇప్పుడు పబ్లిక్ ఇచ్చిన సర్వీస్ అండి. ఇప్పుడు ప ప్రజలందరూ కూడా ఒక బేరీ చేసుకుంటున్నారు. ఎలా చేసుకుంటున్నారంటే ఏంటి, గతంలో గ్రంథి శ్రీనివాస్ ఉండగా ఎలా చేశాడు, ఏం చేశాడు, తర్వాత మొన్న అవకాశం ఇస్తే ఇప్పుడు ఎలా పనిచేశాడు, ఏం చేశాడు అంటే, ఉదాహరణకి మనం ఇందాక చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఇవన్నీ కూడా పేదలకి ఇల్లు స్థలాల విషయంలో కూడా మనం రెండు వేల నాలుగు తొమ్మిది మధ్యలో ఒక ఎనభై రెండు ఎకరాలు భూమి సేకరించడం కానీ, ఏడు వందల మందికి ఇళ్ళు నిర్మించి కాలనీ నిర్మించి ఇవ్వడం కానీ, అలాగే గ్రామాల్లో కూడా గ్రామాల్లో కూడా ఇలాగ చూసుకున్నప్పుడు మా వ్యత్యాసం చూసుకుంటున్నారు. వ్యత్యాసం చూసుకుని, ఎందుకంటే ఆ వ్యత్యాసం చూసుకోవడంలో కూడా ఎందువల్లంటే ఒక భారతీయ జనతా పార్టీ, ఒక తెలుగుదేశం పార్టీ, ఒక జనసేన పార్టీ, ఇండైరెక్ట్గా కాంగ్రెస్ పార్టీ, ఇన్ని పార్టీలు కలిసి పోటీ చేస్తున్నాయి కాబట్టి అసలు ఎవరు బెటర్, మనం గ్రంథి శ్రీనివాస్ గారి పక్షాన్ని ఉండాలా లేకపోతే ఆయన పక్షాన్ని ఉండాలా అనేది ఇక్కడ క్యాండిడేట్ వైజ్ ఒక బేరీ చేసుకున్నప్పుడు ప్రజలు నా పక్కన నిలబడతారు, నాకే ఓడేస్తారని ఒక నమ్మకం ఉంది. అది కాకుండా గతంలో లేక గనక విడివిడిగా వాళ్ళు, ఎందుకంటే గెలవలేమనే కదా అందరూ కలిసి పోటీ చేస్తుంది, విడివిడిగా పోటీ చేస్తుంటే కనుక ఈ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేసినా జనసేన తరపున లేకపోతే తెలుగుదేశం తరపున ఎవరు పోటీ చేసినా కూడా అరవై వేలకు పైబడి ఇంచుమించు డెబ్బై వేల మెజార్టీతో గెలుస్తాను నేను.
వాలంటరీ వ్యవస్థ చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒక పక్కన వాలంటీర్ల ద్వారా అక్రమ రవాణా, ఆడవాళ్ళ అక్రమ రవాణా జరుగుతుంది, రహస్య సమాచారాన్ని ఇతర రాష్ట్రాలకి, పక్క రాష్ట్రాలకు వెళ్తుంది అంటున్నారు. మరి అదే వాలంటీర్ వ్యవస్థకి చంద్రబాబు నాయుడు గారు పదివేలు జీతం, కూటమి అధికారంలో రాగానే పదివేలు జీతం నెలకిస్తానంటున్నారు. ఏంటి వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడైతే ఏప్రిల్ ఒకటో తారీఖు పెన్షన్ రానికుండా అడ్డుపడ్డారో, మీరు ఫస్ట్ మీ దగ్గర నుంచే వాలంటీర్లు స్వచ్ఛందంగా రాజీనామా చేశారు మీ ఆధ్వర్యంలో. మీ మీన్స్ వాళ్ళు రిజైన్ చేసి మిమ్మల్ని కలిసి గౌరవంగా కలిశారు. చంద్రబాబు గారేమో పదివేలు జీతం ఇస్తానంటారు. మరి దీంట్లో ఏది నిబద్ధత? వాలంటీర్ వ్యవస్థను ఏకీభవిస్తున్నాడా? వాలంటీర్ వ్యవస్థ వైసీపీకి అనుకూలంగా ఉందని చెప్పి చంద్రబాబు భావించి ఆ విధంగా ప్రకటించారనుకోవాలి.
నిజంగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏదైతే ప్రజలకు సేవలు అందిస్తున్నారో, ఈ సేవలు అందించడం ద్వారా ప్రజల యొక్క హర్షామోదాలు, ముఖ్యంగా ఆశీర్వాదాలు జగన్మోహన్ రెడ్డి గారికి లభిస్తున్నాయో, దాన్ని చూసి ఈర్ష్యతో తట్టుకోలేక ఇంకా వాలంటీర్స్ మీద వాళ్ళు చేస్తున్న సేవలు చూసి వాళ్ళ మీద ఒక రకమైన దాడి చేయడం జరిగింది. దాడి చేసి వాళ్ళ యొక్క మనోస్థైర్యాన్ని దెబ్బతీయాలని చెప్పి, వాళ్ళ మీదకి ప్రజల్ని తిరగబడేటట్టుగా చేయాలని చెప్పి, ఇండైరెక్ట్గా చెప్పాలంటే జనసేన, తెలుగుదేశం కార్యకర్తల్ని, నాయకుల్ని, ఆ కుటుంబాలని, సానుభూతి పరుల్ని వాలంటీర్ల మీద తిరుగుబాటు చేయవలసిందిగా ఇండైరెక్ట్గా ఆయన విమర్శించడం ద్వారా సందేశం ఇచ్చాడు. కానీ వాళ్ళు కూడా తెలుగుదేశం, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు, చూడకుండా అందరికీ అందించడం జరిగింది, అందరికీ సేవలు అందించడం జరిగింది, నవరత్నాలు అందరికీ అందించడం జరిగింది. ఇదేంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా చేస్తూ ఉంటే వీళ్ళ గురించి ఇలా విమర్శ చేశారు అని చెప్పి ఎప్పుడైతే తెలుగుదేశం, జనసేన ఇతర పార్టీల నుంచి రియాక్ట్ కాలేదో, కాదు మాకు వాలంటీర్లు కావాలని చెప్పి ఎప్పుడైతే వాళ్ళు ఇండైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థకి మద్దతు తెలియజేశారో, నాలుగు ఖర్చుకుని తప్పు జరిగిపోయింది, ఈ తప్పుని డ్యామేజ్ని ఎలా కవర్ చేసుకోవాలి, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న వాలంటీర్ వ్యవస్థ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఇది కరెక్ట్, చాలా గొప్పగా పరిపాలన చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని బుద్ధి తెచ్చుకుని గ్రహించుకుని డ్యామేజ్ అనేది కవర్ చేసుకోవడానికి వాలంటీర్ని కూడా మోసగించడానికి, ఎందుకంటే గతంలో ప్రజల్ని రైతులు మోసగించాడు, డ్వాక్రా మహిళలను మోసగించాడు, అవతోతలను మోసగించాడు, నిరుద్యోగులు మోసగించాడు, అదే గృహిణుల్ని అదే గ్యాస్ బండకి వంద రూపాయలు తగ్గింతానని చెప్పి ఐదు సంవత్సరాలు కూడా ఐదు పన్నెండుల ఆరు వేలు ఎగ్గొట్టాడు. అమ్మాయి పుడితే కనుక, అమ్మ ఆడపిల్ల పుడితే కనుక పాతిక వేలు డిపాజిట్ చేస్తానని చెప్పి మోసగించాడు. ఇలా ఆరు వందల యాభై వాగ్దానాలు ఇచ్చి మోసగించిన వ్యక్తి మళ్ళీ వాలంటీర్స్ని కూడా మోసగించడానికి ఇంకోసారి దగా చేయడానికి సిద్ధపడిన వ్యక్తి వాళ్ళకి వెంటనే పదివేలు ఇస్తానని చెప్పి చెప్పాడంటే కనుక వాళ్ళని మోసగించాలనే ప్రయత్నం ఒకటిని, రెండోది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అద్భుతమైన పరిపాలన మెచ్చుకోవడం కింద కూడా చెప్పుకోవచ్చు దీన్ని.
ఆంధ్ర రాష్ట్రంలో మరి భీమవరం నియోజకవర్గంలో ఉన్న ప్రత్యేకత దృష్ట్యా రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి గారి యొక్క సహకారంతో భీమవరం నియోజకవర్గాన్ని అభివృద్ధిలో అగ్రభాగాన్ని పెట్టాం. ఎంతమంది వచ్చినా, పోటీ చేసినా, ఎవరు వచ్చినా గెలుపైతే వైఎస్ఆర్సీపీది. రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది వేల మెజారిటీ, రెండు వేల ఇరవై నాలుగులో పదిహేను వేల పైగా మెజారిటీ రాబోతుంది. నిత్యం ప్రజలకు అందుబాటు ఉండే నాయకుడు గ్రంథి శ్రీనివాస్ గారు. కావాలని చెప్పి ఎక్కడ రాజకీయాలు ఒకరి మీద ఒకరు విమర్శలు చేసే తత్వం కాదు. నిరంతరం ప్రజలకు సేవ చేయటం, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటాం. ఇరవై నాలుగు ఎన్నికల్లో మరింత బాధ్యతగా పనిచేసి ఒక సేవకుడిగా భీమవరం నియోజకవర్గానికి అందుబాటులో ఉంటా అని చెప్పి గ్రంథి శ్రీనివాస్ గారు అంటున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV భీమవరం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.